రాష్ట్రంలో నాలుగో వంతు ఇంజనీరింగ్ సీట్లు ఖాళీగా ఉండిపోనున్నాయి. కన్వీనర్ కోటాలో విద్యార్థుల కంటే సీట్లే అధికంగా ఉండడంతో 34,298 సీట్లు మిగిలిపోయాయి. విశ్వవిద్యాలయాల్లోనూ 1361 సీట్లు ఖాళీగా ఉన్నాయి. యాజమాన్య కోటా కలిపితే ఈ సంఖ్య మరింత భారీగా పెరగనుంది.
ఇంజనీరింగ్ కళాశాలల్లో ప్రభుత్వ కన్వీనర్ కోటా సీట్లకు సాంకేతిక విద్యాశాఖ 2 విడతలుగా కౌన్సిలింగ్ నిర్వహించింది. 2 విడతలు పూర్తయిన తర్వాత చూస్తే ప్రైవేటు కళాశాలల్లో ఏకంగా 31,811 సీట్లలో ఎవరూ చేరలేదు. ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లోనూ 1,126 సీట్లు మిగిలాయి. కౌన్సిలింగ్కు రిజిస్టర్ చేసుకున్న విద్యార్థుల కంటే సీట్లే అధికంగా ఉన్నాయి. ఈఏపీ సెట్లో 1,84,248 మంది అర్హత సాధించగా వారిలో కన్వీనర్ కోటాలో చేరేందుకు 1,29,012 మంది రిజిస్టర్ చేసుకున్నారు. అందులోనూ 1,28,712 మందే అర్హత సాధించారు. కానీ ప్రైవేటు వర్సిటీలు, కళాశాలలు, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో కలిపి కన్వీనర్ కోటా కింద 1,53,964 సీట్లు అందుబాటులో ఉన్నాయి. కౌన్సిలింగ్కు అర్హత సాధించిన వారందరికీ సీట్లు కేటాయించినా 25,000కు పైగా మిగిలే పరిస్థితి నెలకొంది. కొందరు అభ్యర్థులు కోరుకున్న కళాశాలల్లో సీట్లు పొందకపోవడంతో మిగులు సంఖ్య మరింత పెరిగింది. యాజమాన్య కోటా సీట్లలోనూ కంప్యూటర్ సైన్స్ CSE మినహా మిగతా బ్రాంచీల్లో సీట్లు భారీగా మిగిలాయి. ఈఏపీ సెట్లో టాప్ ర్యాంకులు సాధించిన విద్యార్థులు స్థానికంగా ప్రవేశాలు పొందడం లేదు. ఎన్ఐటి, ఐఐటి, ట్రిపుల్ ఐటీల్లో గాని ఇతర రాష్ట్రాల్లో పొందిన వర్సిటీలు, కళాశాలల్లో గాని చేరుతున్నారు. ఈఏపీ సెట్లో 200 లోపు ర్యాంకుల్లో ఇద్దరు, టాప్ 500 ర్యాంకుల్లో 12 మంది మాత్రమే కౌన్సిలింగ్లో పాల్గొనడమే దీనికి నిదర్శనం. ఎక్కువగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలకే ప్రాధాన్యమిస్తున్న విద్యార్థులు ఆయా బ్రాంచుల్లోనే చేరుతున్నారు.